నైమిశారణ్యం. నైమిశారణ్యం పవిత్ర తపోభూమి. ఇక్కడ 88,000 ఋషులు మునులు తపస్సు చేశారని అని అంటారు. ఇది ఎక్కడుందంటే ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో గోమతి నదీ తీరాన ఉంది. అలాగే శ్రీరామచంద్రుడు అశ్వమేధ యాగం చేసిన సమయంలో లవకుశులు అక్కడికి వచ్చి వాల్మీకి రామాయణం గానం చేసిన ప్రదేశం అని కూడా అంటారు. కలి ప్రవేశించని ప్రదేశం అని కూడా అంటారు. పుణ్యతీర్థాలన్నిటిలో కల్లా నైమిశారణ్యం అనేది చాలా పవిత్ర స్థలంగా భావిస్తారు. తీర్థ ప్రదేశాలన్నిటిలోనూ ఉత్తమ తీర్థమని, పుణ్యక్షేత్రాలన్నిటిలోనూ ఉత్తమ పుణ్యక్షేత్రమని, మునులు ఋషులు ఇక్కడ నివసించారని అంటారు. శివుడికి అత్యంత ప్రియమైన ప్రదేశం అని కూడా అంటారు నైమిశారణ్యాన్ని. మానవులు చేసే పాపాలన్నీ నాశనం చేసే ప్రదేశం అని, ఇక్కడ దానం చేసిన, తపస్సు చేసిన, శ్రాద్ధకర్మలు చేసిన, యజ్ఞాలు చేసిన, ఒక్కసారి చేసినా కానీ 7 జన్మల పాపాలన్నీ పోతాయని మన పురాణాల్లో వివరించారు. నైమిశారణ్యం శివక్షేత్రమని, యక్షగంధర్వుల చేత పూజించబడిందని, అలాగే సకల సిద్ధులు అందించే ఉత్తమ క్షేత్రమని కూర్మ పురాణంలో చెప్పారు. కలియుగ ప్రవేశం జరగలేదు గనక నైమిశారణ్యంలో ఎప్పుడూ సత్యయుగమే నడుస్తూ ఉంటుందట. శ్రేష్టమైన పుణ్యక్షేత్రమైన నైమిశారణ్యంలో శౌనకాది బ్రహ్మవాదులు, ఋషులు పూజలు తపస్సులు చేసి ముక్తి పొందారట. జంబూద్వీపంలో భారతదేశం ఉత్తమమైన దేశం. అలాగే క్షేత్రాలకెల్లా నైమిశారణ్యం అనేది సర్వశ్రేష్టమైనది. మనకి 9 అరణ్యాలు ఉన్నాయి కదా, పవిత్రమైన అరణ్యాలు, వాటిల్లో నైమిశారణ్యం అనేది ఒకటి. ఇక్కడ ఎవరైతే ప్రాణాన్ని అదే శరీరాన్ని త్యాగం చేస్తారో వారికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట. నైమిశారణ్యాన్ని 8వ వైకుంఠం అని కూడా అంటారట పెద్దలు. అసలు ఈ నైమిశారణ్యం అనేది అసలు ఎలా ప్రారంభమైందంటే, కలియుగం ప్రారంభమయ్యే ముందు ఋషులు మునులు బ్రహ్మగారి దగ్గరకు వచ్చి ప్రార్థించారంట. అయ్యా, మాకు కలియుగ ప్రభావం లేని ప్రదేశం ఏదైనా చూపండి, అక్కడికి వెళ్ళి పూజలు యజ్ఞాలు తపస్సు చేసుకుంటాము, అవి చేసుకొని సిద్ధి పొందుతాము, యజ్ఞయాగాదులు చేసి అత్యుత్తమ ఫలం ప్రాప్తించేలా చేయండి స్వామి అని బ్రహ్మదేవుణ్ణి అడిగారట. అప్పుడు బ్రహ్మగారు తన మనస్సు ద్వారా ఒక చక్రాన్ని నిర్మించి, మనోచక్రం అంటారు, దాన్ని విసిరి ఈ చక్రం ఎక్కడైతే పడుతుందో ఆ ప్లేసే చాలా పరమ పవిత్రమైన ప్లేస్ అని, అక్కడికి వెళ్ళండి, అక్కడ మీరు పూజలు చేసుకోండి అని చెప్పారట. అప్పుడు ఆ చక్రం వచ్చి ఈ నైమిశారణ్యం అనే ప్లేస్లో పడిందంట. ఈ చక్రం పడకముందు ఆ ప్లేస్ని ధర్మారణ్యం అని పిలిచేవాళ్ళంట, విష్ణువనం అని. ఆ తర్వాత ఎప్పుడైతే ఈ బ్రహ్మగారు వేసిన మనోమయ చక్రం పడిందో అప్పటి నుంచి నైమిశారణ్యం అని పిలుస్తారట.
నైమిశారణ్యంలో మొదటగా వెళ్ళాల్సింది గోమతి నది స్నానం. అక్కడ శ్రీరామచంద్రుడు అశ్వమేధ యాగం చేశాడని అంటారు. రామలక్ష్మణులకి, జానకీదేవికి, శంకర భగవానులకి అక్కడ చిన్న చిన్న ప్రాచీనమైన మందిరాలు ఉన్నాయి. దాన్ని దశాశ్వమేధ ఘాట్ అని కూడా అంటారు. ఈ విషయం పద్మపురాణంలోనూ వాల్మీకి రామాయణంలోనూ ఉంది. అక్కడ ఫస్ట్ గోమతి నది ఉంటుంది. గోమతి నది స్నానం చేయాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత పూజారులు, పంతులు గారులు వాళ్ళు ఉంటారు. మన చేత సంకల్పం చెప్పించుకొని స్నానం చేపిస్తారు. మళ్ళీ ఏదన్నా దానం ఇవ్వాలి అనుకున్నా ఇక్కడ ఇవ్వచ్చు. ఆవులు ఎక్కడ పట్టినా కనపడతానే ఉంటాయి. ఆవుకి ఏదన్నా పెట్టదలుచుకున్నా ఇక్కడ పెట్టచ్చు. ఆ గోమతి నది స్నానం అయిపోయిన తర్వాత చక్రతీర్థం దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానం ఆచరించాలి. ఆ చక్రతీర్థంలో చుట్టూరు 3 సార్లు తిరిగితే బ్రహ్మలోక ప్రాప్తి వస్తుందని.
బ్రహ్మగారు పంపిన మనోమయ చక్రం ఎక్కడైతే భూమి మీద పడిద్దో అక్కడ ఒక పుష్కరిణి, లోతైన చెరువు ఏర్పడిందంట. దాన్నే చక్రతీర్థం అంటారంట. ఆ చక్రతీర్థంలో స్నానం చేసిన, ఆచమనం చేసిన, దానం ధర్మాలు ఇవన్నీ ఏవి చేసినా కానీ చాలా విశేషమైన ఫలితం ఉంటుందని నమ్ముతారు. మన పురాణాల్లో కూడా ఉందంట. చక్రతీర్థంలో స్నానం చేసిన వారికి 1000
అశ్వమేధ యజ్ఞాలు చేసిన ఫలం వస్తుందని నమ్ముతారు. మోక్షప్రాప్తి కూడా కలుగుతుందంట. సోమవారం అమావాస్య కలిసిన నాడైతే ఈ చక్రతీర్థంలో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళకి మనోవాంఛలు తక్షణమే పోయి తక్షణమే తీరి సిద్ధి ప్రాప్తిస్తుందని నమ్ముతారు. ఇక్కడ చక్రతీర్థంలో స్నానం చేసిన వారికి సమస్త పాపాలు నశిస్తాయని కూడా నమ్ముతారు. చక్రతీర్థాన్ని మనకి గొప్ప పుణ్యాన్ని ఇచ్చే ప్రదేశం అని, సకల పాపాలని నశిస్తుందని, ఇక్కడ స్నానం చేసిన వాళ్ళకి వ్యాధులన్నీ నశిస్తాయని, బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. ఇది భూమండలానికి మధ్య భాగం. అందుకే ఈ ప్లేస్ని భూమికి దేవత అని కూడా మన మహాభారతంలో చెప్పారు. నైమిశారణ్యంలో ఒక శక్తిపీఠం కూడా ఉంది.
అది అమ్మవారి హృదయ భాగం పడిన ప్లేస్ అన్నమాట. మనకు తెలిసిందే కదా, దక్ష ప్రజాపతి కూతురు సతీదేవి తన తండ్రి చేత అవమానించబడి దక్ష యజ్ఞానికై తన దేహాన్ని ఆహుతి చేసిద్ది. ఆ టైంలో శివుడు గణాలు ఆ యజ్ఞాన్ని పాడు చేస్తాయి కదా. అప్పుడు ఆ విషయం తెలుసుకున్న శివుడు ఆ యజ్ఞ ప్రదేశానికి వచ్చి సతీదేవి శరీరాన్ని చూసి దుఃఖంతో తన కళేబరాన్ని చేత పట్టుకొని పచారులు చేస్తూ తన పనులన్నిటి మీద విరక్తి చెంది ఉంటాడు. దాంతో సృష్టి సంహార క్రియ అనేది ఆగిపోతుంది. సృష్టి అంతా అస్తవ్యస్తం అయిపోతుందని చెప్పేసి విష్ణుమూర్తి అక్కడికి వచ్చి సతీదేవి శరీరాన్ని 108 ముక్కలుగా చేసి భూమండలం అంతా విసిరేస్తాడు. ఎక్కడైతే ఆ అమ్మవారి శరీర భాగాలు పడతాయో ఆ ప్లేస్లన్నీ శక్తిపీఠాలుగా ప్రసిద్ధికెక్కినాయి. ఒక హృదయం పడ్డ ప్లేస్ ఈ నైమిశారణ్యంలో పడిందనమాట. ఇక్కడ లలితాదేవిగా ఈ శక్తిపీఠాన్ని పిలుస్తారు. ఇక్కడ పురాణాల్లో దీని పేరు లింగాధారణి అని, తంత్ర గ్రంథాల్లో ఉడ్డీ అని పీఠం అని చెప్తారు.
ఇంకా ఇక్కడ చూడాల్సినవి వ్యాసగద్ది అని, సూతగద్ది అని, శౌనక గద్ది అని ఉన్నాయి. ఆ తర్వాత హనుమాన్ గడి, దానినే పాండవుల మెట్ట అంటారు. ఆ హనుమాన్ గడి చూసి తర్వాత రుద్రావర్త కుండని, హత్యాహరణ్ కుండని ఉన్నాయి. రామరావణ యుద్ధం జరిగినప్పుడు మాయావి అయిన అహిరావణుడు రామచంద్రుడిని లక్ష్మణుని దొంగిలించిపోయాడని, అది గమనించిన హనుమంతుడు అహిరావణునితో యుద్ధం చేసి ఆ మాయావిని చంపి రామలక్ష్మణులను విడిపించుకొని తన భుజాలపైన ఎత్తుకొని మొదటిసారిగా నైమిశారణ్యంలో కనిపించాడంట. అందుకే అక్కడ పెద్ద హనుమంతుడి విగ్రహం ఉంటుంది. ఆయన భుజాలపైన రామలక్ష్మణుల్ని కూర్చోబెట్టుకున్నట్టు మనకు కనపడుతుంది. ద్వాపర యుగంలో కూడా పాండవులు ఇదే కొండపైన కొంతకాలం తపస్సు చేశారని ఈ కొండని పాండవుల మెట్ట అంటారు. అక్కడ ఆంజనేయ స్వామి చాలా బాగుంటారు, పెద్దగా ఉంటారు, కళ్ళు కూడా మెరుస్తూ ఉన్నట్టు బాగా కనపడతాయి. ఆంజనేయ స్వామికి ఎదురుగా సీతారాముల వారు కూడా ఉంటారు. ఆ కొంచెం పక్కగా శ్రీకృష్ణుడు, కృష్ణుడు, రాధాదేవి వారి విగ్రహాలు కూడా ఉంటాయి. అవన్నీ చూసి చక్కగా దర్శనం చేసుకొని రావచ్చు. అక్కడే రుద్రావర్త కుండ అని ఒక ప్లేస్ ఉంటుందన్నమాట. అక్కడ శివుడు లోపలుంటాడు. అంటే భస్మాసురుడికి భయపడి శివుడు గోమతి నది జలాల్లో దాంకున్నాడని, ఆ పుష్కరిణి నుండి ఒక బిలం గుండా క్షీరసాగరంలోకి వెళ్ళాడని అనుకుంటారు.
అక్కడ ఏంటంటే లోపల ఉంటాడు కాబట్టి స్వామి, మనం పత్రం కానీ పుష్పం కానీ ఏవైనా సరే అక్కడ సమర్పిస్తే మా భక్తితో గనక సమర్పించామంటే మారేడు దళాలు లోపలికి మునుగుతాయి, కొన్నేమో పైకి తేలుతాయి. పైకి తేలినవేమో మనకు ప్రసాదంగాను, లోపల మునిగినవేమో స్వామికి చెందుతాయి అని నమ్ముతారు. గోమతి నది ప్రవాహంలో చేరుతాయని నమ్ముతారు. ఇంకా అక్కడ చూడాల్సింది హత్యాహరణ్ కుండని. అక్కడ శివుడు చాలా సంవత్సరాలుగా తపస్సు చేస్తుంటే ఒక్కసారిగా తన కన్ను తెలిసినప్పుడు తనకు దాహం అయితే సూర్యభగవానుడు ఒక పుష్కరిణి సృష్టించి స్వామికి జలాన్ని ఇస్తాడనమాట. అప్పుడు అది తాగి శివుడు దాహం తీరింది. అందువలన అది సూర్య పుష్కరిణిగా పేరు పొందింది. ఆ తర్వాత హత్యాహరణ అంటే చంపిన పాపం పోగొట్టేది అని. రావణుని వధించిన తర్వాత శ్రీరామచంద్రుడికి బ్రహ్మహత్య పాపం చుట్టుకుందంట. అప్పుడు స్వామి చేతిలో ఒక వెంట్రుక మొలిస్తే ఇది ఎందుకు ఇలా జరిగింది అని తన గురువైన వశిష్ఠుల వారిని అడిగితే అప్పుడు నైమిశారణ్యంలో సూర్యకుండలో స్నానం చేసి దర్పలతో ఆ నీళ్ళని చల్లుకొని పునీతులవ్వమని చెప్తే అప్పుడు బ్రహ్మహత్యా పాపం పోతుందని చెప్పారట. అదేవిధంగా శ్రీరామచంద్రమూర్తి అలాగే చేసి తన బ్రహ్మహత్య పాపాన్ని పోగొట్టుకున్నారు అని. మళ్ళీ తదనంతరం ద్వాపర యుగంలో మహాభారత సంగ్రామం జరిగిన టైంలో పాండవులు గెలిచారు. కులనాశన దోషం, మళ్ళీ బ్రహ్మహత్యా దోషం, గురుహత్యా దోషం వచ్చాయని వాళ్ళు కూడా దానికి విముక్తి పొందడానికి ఈ నైమిశారణ్యం వచ్చి హత్యాహరణ్ కుండ్లో స్నానం చేసి పునీతులయ్యారని, దానాలు ధర్మాలు చేసి పాపాల నుంచి విముక్తులయ్యారని ప్రతీక. అలాగే ఇక్కడ నైమిశారణ్యంలో భార్యాభర్తల్లో ఎవరు ఒక్కళ్ళు ఉన్నా కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేపిస్తారు. 516 డబ్బులు కానీ కడితే సత్యనారాయణ స్వామి వ్రతం చేపిస్తారు. ప్రసాదం అవి మనకిస్తారు. కావాల్సిన అన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారనమాట. ఇక్కడంతా మేనేజ్ చేసేది మన తెలుగు వాళ్ళే ఉన్నారు. అక్కడ గోశాల కూడా ఉంది. ఎవరైనా దానం ఇవ్వదలుచుకుంటే గోశాలకి ఇస్తే చాలా పుణ్యం వస్తుంది అని నమ్ముతారు. నైమిశారణ్యం అందరూ వెళ్ళి క్షేమంగా వెళ్ళి అక్కడ ఉన్న ప్లేస్లు అన్నీ చూసి సంతోషంగా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నాము. అక్కడ ఉండడానికి రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. దానం ధర్మం చేయడానికి చాలా మంచి ప్లేసు. అందరూ చక్కగా దానం చేసి మంచి పుణ్యం పొందాలని కోరుకుంటున్నాను.